నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగో ఆగస్టున వరంగల్లోని అంబేద్కర్ భవన్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మధ్య భారతదేశంలో ఆదివాసీల యొక్క హత్యాకాండను నిరసిస్తూ ఆపరేషన్ కగార్ను నిలిపివేసి పోలీస్ క్యాంపులు ఎత్తివేయాలని, తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మావోయిస్టులతో చర్చలు జరపాలి.
చర్చలు వెంటనే జరపాలి.
నిలిపివేయాలి ఆపరేషన్ కగారును.
నిలిపివేయాలి, నిలిపివేయాలి,
నిలిపివేయాలి ఆపరేషన్ కగారును.
నిలిపివేయాలి, నిలిపివేయాలి,
నిలిపివేయాలి ఆపరేషన్ కగారును.
నిలిపివేయాలి.
జరపాలి వెంటనే చర్చలు మావోయిస్టులతో.
జరపాలి, జరపాలి,
జరపాలి చర్చలు వెంటనే మావోయిస్టులతో.
జరపాలి, జరపాలి.
ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి,
ఆపరేషన్ కగారును వెంటనే
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
పోరాడ
వెంటనే
అమలుపరచాలి, అమలుపరచాలి.
జీవించే హక్కుకై
పోరాడదాం, పోరాడదాం.
జీవించే హక్కుకై ఆర్టికల్ ట్వంటీ వన్ వెంటనే
పోరాడదాం, పోరాడదాం. అమలు చేయాలి, అమలు చేయాలి.
భారతదేశ మధ్య భారతంలో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏదైతే ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయో, బూటకపు ఎన్కౌంటర్లు, ఆదివాసుల యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసేదానికి, ఆదివాసుల యొక్క పీసా యాక్ట్ కావచ్చు, ఆదివాసులు జీవించే హక్కు కావచ్చు, షెడ్యూల్ ఫైవ్, షెడ్యూల్ సిక్స్ను తుంద తుందల దొక్కుతూ ఆదివాసుల పైన జులుం చేస్తున్నారు. అక్కడున్న ఖనిజ సంపద, ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపద, ఏడు లక్షల కోట్ల ఆస్తిని కాజేసుకునేదానికి మోదీ సర్కార్, బీజేపీ సర్కార్, అడానీ, అంబానీ ఇలాంటి మిత్త జిందల్, మిత్తల్ లాంటి వాళ్లకు ఈ దాన దత్తక చేసేదానికి చేస్తున్న కుట్రలో భాగంగా ఇవాళ అక్కడ నక్సలైట్లు అన్నవారు వారు ఎవరి మానాన్ని తీస్తలేరు, వారు పానాన్ని తీస్తలేరు. వారు అక్కడ ప్రాంతంలో శాంతిని, ప్రబోధాన్ని, మరి వారికి జీవించే హక్కును నేర్పిస్తున్నారు. మరి అలాంటి ఆదివాసులకు బాసటకుంటున్న నక్సలైట్ల పైన దాడి చేయడం అన్నది హేయమైన చర్య. మరి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు, మేము శాంతి చర్చకు సిద్ధంగా ఉన్నాము, మరి దేశం యొక్క అభివృద్ధిలో భాగంగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మేము మీ ముందు పెడతాము, కనుక చర్చకు రండి. ఇక్కడ ఎందరో ఈ రాజకీయ నాయకులు ఈ అడవిని దోసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు, కనుక దాన్ని కాపాడేదానికి ఇలా నక్సలైట్లు ముందుకు వచ్చినప్పటికీ కూడా ఇలా పాకిస్తాన్ తోటి మోదీ సర్కార్ చర్చలకు సిద్ధమవుతుంది. కానీ ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశం యొక్క సార్వభౌత్వాన్ని కాపాడేదానికి భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఆ ఉద్దేశంతో ఆదివాసులకు బాసటగా ఉంటే వాళ్ళతోటి చర్చకు రాకపోవడం అన్నది హేమైన చర్య. ఇప్పటికైనా కానీ చర్చకు రావాలని, మరి మిషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని, ఆదివాసుల యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో హరణం కాకుండా వాళ్ళ మాన ప్రాణాలు దోయకుండా ఈ చర్చలకు రావాలని వరంగల్లో ఈ ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నాడు భారీ బహిరంగ సభ అంబేద్కర్ భవన్లో ఉన్నది కనుక ఎక్కువ శాతంలో వరంగల్ అంబేద్కర్ భవన్కు పెద్ద ఎత్తున పొద్దున పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటుంది. ఈ చర్చలో అతి ముఖ్యంగా ఈ సమావేశంలో అతి ముఖ్యంగా సోనీ సోరీ గారు, మరి బేలా భాటియా గారు ఈ ప్రాంతం నుంచి, ఆదివాసీ యొక్క ప్రాంతం నుంచి వాళ్ళు వస్తున్నారు. మరి ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని కండ్ల గట్టినట్టుగా చెప్తారు కనుక మరి ఇలాంటి ఈ భారతదేశంలో ఇవాళ ఖనిజ సంపదను దోసుకునే దానికి ఏ మోదీ సర్కార్ అయితే దగులుబాజు పెట్టుబడిదారులతోటి దేశాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, దానికి వ్యతిరేకంగా ప్రజాస్వామికవాదులు అందరూ తరలి రావాలని మేము పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక రాష్ట్ర కో కన్వీనర్.
జై భీమ్. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఆదివాసుల హక్కుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కగార్ అనేటువంటి ఆపరేషన్ను నిలిపివేయాలని, దానికి వ్యతిరేకంగా ఈరోజు ఆ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈ యొక్క వేదిక ద్వారా యావత్ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నా, కగార్ అని అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాన్ని అంతమొందించేందుకు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కగార్ అనే ఆపరేషన్ ద్వారా మావోయిస్టు యొక్క కార్యకలాపాలను అంతమొందించే లక్ష్యమే ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఈ అనైతిక చర్యను అన్ని ప్రజా సంఘాలు ఖండించాలి. ఎందుకంటే ఈ భూభాగం మీద ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ఆ జీవించే హక్కు కాలరాయ కాలరాయడానికి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ దుశ్చర్యను అన్ని వర్గాల ప్రజలు ఖండించి వెంటనే కగార్ను ఆపరేషన్ను వెంటనే నిలిపివేయాలని తెలంగాణ స్టేట్ భీమ్ ఆర్మీ తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాము. అలాగే ఇరవై నాలుగు తారీఖు నాడు వరంగల్లో నిర్వహించేటువంటి ఈ సభకు అన్ని ప్రజా సంఘాల నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఆవశ్యకతను తెలుసుకొని భవిష్యత్ రోజుల్లో మావోయిస్టు ఏరివేత చర్యను వెంటనే నిలిపేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.